Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలంలో శుభం తెలియజేస్తూ మరి దేవుని వాక్యం చదువుకుందాం. కీర్తనల గ్రంథం 5వ అధ్యాయం 3వ వచనం. యెహోవా ఉదయమున నా కంఠస్వరమును నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధం చేసి కాచి ఉందును. అంటే భక్తుడు దావీదు అంటున్నాడు, ఉదయమున నా కంఠస్వరం నీకు వినపడాలి. ప్రతి ఒక్కరి కంఠస్వరం దేవునికి వినపడాలి, దేవుని ఘనపరచాలి. మన కంఠస్వరము దేవుడు విని మనకు జవాబు ఇవ్వాలి. అలాగే ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి ఉంచుదును అన్న, కాచి ఉంచుదును అన్నాడు. కాబట్టి ఈ ఉదయకాలంలో దేవుని బిడ్డలారా, దావీదు పనుల భారం తన మీదకి రాకముందే దేవుని సన్నిధిలో సిద్ధపడుతూ, దేవుని సన్నిధిలో గడుపుతూ, దేవునికి మహిమకరంగా ఆయన జీవించాడు. ఈ ఉదయకాలంలో మనమందరం కూడా పనుల భారం మన మీదికి రాకముందే మన కంఠస్వరం దేవునికి వినపడాలి, మన ప్రార్థన సిద్ధం చేసి కాచి ఉంచాలి. అలా ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవం కలిగిన తండ్రి, ఇదిగో నా ప్రభువా, ప్రతి బిడ్డ ఉదయకాలంలోనే వారి కంఠస్వరం నీకు వినపడునట్లుగా, వారి ప్రార్థన సిద్ధం చేసి కాచి ఉంచున్నట్లుగా ప్రభువా నీ కృప దయచండి, సహాయం చేయండి. ప్రతి బిడ్డను దీవించి మీరు ఆశీర్వదించమని, అయ్యా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో వారందరినీ మీరు దర్శించి గొప్ప మేలు చేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise the Lord. అందరికీ ప్రైజ్ the lord. Subscribe చేయండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.